నేను ఏమై ఉన్నానో అది ఆయన కృప. నేను ఏమై ఉన్నానో అది ఆయన కృప. నేను కాదయ్యా బ్రతికేది, నేను కాదు జీవించేది. ఈరోజు నేనున్న స్థితి దేవుడిచ్చిందే. ఈరోజు నేనున్న పరిస్థితి దేవుడిచ్చిందే. ఈరోజు ఈ ఆశీర్వాదం అంతా దేవుడిచ్చిందే. ఈరోజు నాకున్న ఐశ్వర్యం దేవుడిచ్చిందే. ఈరోజు నాకున్న స్టేటస్ దేవుడిచ్చిందే. ఈరోజు నేను ఒక ముద్ద అన్నం తింటానంటే అది దేవుడిచ్చిందే. ఎప్పుడైతే నువ్వు ఐ అనే దాన్ని పక్కన పెట్టావో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను తన్ను తాను తగ్గించుకొని వాడు హెచ్చించబడును. దావీదు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు, ఇంతగా హెచ్చించుటకు నేనెంతటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది, నేనెంతటి వాడిని కదండి. మనుషుల్లో ఎలా ఉంటుందంటే, కొంచెం మనం పెరిగామనుకోండి, ఆర్థికంగా అన్ని విషయాలు పెరిగామనుకోండి, ఇక మనం ఐ అనేది బాగా ఉంటుంది లోపల, నేను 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 అనేది ఉంటుంది. ప్రియ దేవులారా, ఇక్కడ బాప్తిస్మం ఇచ్చి యోహాను ద్వారా మనకు ఒక సందేశాన్ని దేవుడు నేర్పిస్తున్నాడు. ఏంటంటే, అతడు స్త్రీలు కన్న వారిలో గొప్పవాడే, కానీ అతడు తన్ను తాను తగ్గించుకున్నాడు, అందుకే గొప్పవాడయ్యాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక రెండవ మాట మనం చూస్తే కనుక, అతడు ఏమండి, తల్లి గర్భం మందు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇశ్రాయేలీలలో, ఇక్కడ చూడండి 16 వచనం, ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై. అంటే అతడు పరిశుద్ధాత్మతో కూడిన ప్రత్యేకమైన జీవితం. రెండో మాట ఇది, వింటున్నారా? అతడు మండుచు ప్రకాశించు దీపం వలె ఉండడానికి ఏంటి కారణం అంటే, అతడు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాడు. మరి ఏంటి ఆయన ప్రత్యేకత? ఏంటి ఆయన ప్రత్యేకత అంటే 16వ వచనంలో ఉంది చూడండి.
ద్రాక్షారసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది
అతని ఆహారము ప్రత్యేకత. ఏం తిన్నాడు యోహాను?
మిడతలను కొండతేనె.
ఏం తిన్నాడు ఆహారం? ఏం తిన్నాడు చెప్పండి? మిడతలో తేనె, మిడతలో తేనె ఆయన తిన్న ఆహారం అది ప్రత్యేకమైంది. ఆ మిడతలో ఆ తేనె. అందరూ తినే ఆహారం తినలేదు ఆయన. ఆయన ధరించిన వస్త్రము కూడా ప్రత్యేకమైనదే. ఏం ధరించాడు ఆయన? ఒంటె రోమముల చర్మము, ఆ చర్మంతో చేసినటువంటి వస్త్రం ధరించాడు, ఒంటె చర్మం. ప్రియ దేవుని పిల్లరా, మరి ఆయన నివాసము ప్రత్యేకమైందే. ఎక్కడ నివసించాడు ఆయన? అరణ్యములో. ఆయన ఆహారము ప్రత్యేకమైనదే, ఆయన ధరించిన వస్త్రము ప్రత్యేకమైనదే, ఆయన నివసించే స్థలము కూడా ప్రత్యేకమైనదే. ఎందుకంటే అతడు ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాడు. ప్రియ దేవుని పిల్లరా, మనల్ని కూడా దేవుడు లోకములో నుండి ప్రత్యేకపరుచుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోకములో నుండి ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు. ఎలా ప్రత్యేకపరుచుకున్నాడు? మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను.
ఎక్కడి నుండి ప్రత్యేకపరిచాడు మనల్ని? చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాడు ఆయన. చీకటిలో నుండి వెలుగులోకి నడిపించాడు. ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించాడు. అంటే లోకములో నుండి, పాపములో నుండి ఆయన మనల్ని ప్రత్యేకపరిచాడు. ఆయన మనం ప్రత్యేకించబడిన వారం, ప్రత్యేకించబడ్డాం మనం. ఎక్కడి నుండి? చీకటిలో నుండి, లోకములో నుండి ప్రత్యేకించబడ్డాం. ఎక్కడ తీసుకొచ్చాడు దేవుడు? ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకొచ్చాడు ఆయన. ప్రైస్లో హల్లెలూయా. దేవుడు లోకంలో నుంచి మనలను ప్రత్యేకపరిచాడు. ఎందుకోసం? ఎందుకోసం? ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా, ఆయన స్వాస్థ్యముగా మనం జీవించడానికి, ప్రభు యొక్క వెలుగులో బ్రతకడానికి, యాజకులైన రాజులైన యాజక సమూహంగా మనం జీవించడానికి ప్రభు మనలను ప్రత్యేకపరుచుకున్నాడు. హల్లెలూయా.
రాజులైన యాజక సమూహము. మళ్ళా మనం ఏమండి లోకంతో కలిసిపోయి, లోకస్తులతో కలిసిపోయి, లోకస్తుల విధానాలతో కలిసిపోయి, లోకస్తుల ఆలోచనలతో కలిసిపోయి మళ్ళా మనం లోకంలో బ్రతుకుతుంటే ఇంకా ఇంకెక్కడి నుంచి వస్తుంది ప్రత్యేకత? ఏమండి ప్రత్యేకత అంటే ఎక్కడి నుంచి వస్తుంది అది? ప్రియదేవులారా, దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడాను ప్రత్యేకంగా ఉండాలి, కనబడాలి ప్రత్యేకంగా. హల్లెలూయా. నీ మాట ప్రత్యేకంగా ఉండాలి, నీ ప్రవర్తన ప్రత్యేకంగా ఉండాలి, నీ ఆహారపు అలవాట్లు ప్రత్యేకంగా ఉండాలి, నీ యొక్క ప్రవర్తన ప్రత్యేకంగా ఉండాలి. హల్లెలూయా. అది గమనిస్తారు, లోకం గమనిస్తూ ఉంటుంది. అరే ఎంత మారిపోయాడు వీడు, అరే ఎంత మారిపోయింది ఈ అమ్మాయి, ఒకప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది, లోకం గమనిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా మారిపోయిందంటే, ఇదిగో నేను క్రీస్తు నన్ను రక్షించుకున్నాడు, క్రీస్తు నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు, క్రీస్తు నన్ను తన బిడ్డగా మార్చుకున్నాడు, ఆయన రక్తంలో కడిగాడు, నేను విలువ పెట్టి కొనబడ్డాను. నేను ఇకను జీవించినది నేను కాదు, నాలో క్రీస్తు యేసు జీవిస్తున్నాడు. హల్లెలూయా. ఒక ప్రత్యేకమైన జీవితం ఉండాలి. అందుకని యోహానుతో ఆ దేవదూత చెబుతున్నాడు, అతడు తల్లి గర్భంలో నుండి పుట్టినది మొదలుకొని ఏమండి మద్యమైనను త్రాగక, ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక, ఏమండి తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభు వైపు తిప్పును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభు వారు కూడా ఏమన్నాడు, క్రైస్తవులను ఉద్దేశించి ఏమన్నాడంటే, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. వెలుగు ఎప్పుడూ సపరేట్గానే ఉంటుంది, ఉప్పు ప్రత్యేకంగానే ఉంటుంది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఉప్పు అయి ఉన్నారు, మీరు వెలుగై ఉన్నారు అంటే మనం లోకంలో ప్రత్యేకించబడిన వారిగా దేవుడు చేశాడు మనల్ని. మళ్ళా తిరిగి మనం ఏమండి ఆ ప్రత్యేకతను పోగొట్టుకుంటే, ఒకవేళ మళ్ళా లోకంలో కలిసిపోయి మన లోకస్తులతో జీవిస్తూ ఉంటే, మనలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకతను మనం కోల్పోతే, మనం ఆయన బాప్తిస్మమిచ్చి యోహాను గురించి అతను మండుచు ప్రకాశించు దీపమై ఉండెను. ఆ ప్రత్యేకత మనలో లేకపోతే ఆ వెలుగు, ఆ దీపం వలె మనం ప్రకాశించలేం, ఆ దీపంలాగా ప్రకాశించలేం మనం. మనం ప్రకాశించాలంటే మనం అన్ని విషయాల్లో కూడా మనం ఎలా ఉండాలి? ప్రత్యేకత కలిగిన వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా నా మూడవదిగా చూస్తే మూడవది ఏంటంటే, ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. ఇది మూడవది యోహాను జీవితంలో ఉన్న గొప్ప ఏమండి విశిష్టతల్లో ఇదొకటి. అనేకులను దేవుని వైపు త్రిప్పును. నిజంగా ప్రియ దేవుని పిల్లరా, దేవుడు మనల్ని వెలిగించింది ఎందుకంటే అనేకులను దేవుని దగ్గరకు నడిపించడానికి. దేవుడు మనల్ని రక్షించింది ఎందుకంటే అనేకులను దేవుని దగ్గరికి నడిపించడానికి రక్షించుకున్నాడు మనల్ని. మనం ఇంటిలో వెలుగు వలె ఉండాలి, మనం బయట కూడా వెలుగులాగా ఉండాలి. మనుషుల మధ్యలో మనం వెలుగు వలె ఉండాలి. అనేకులను ప్రభు వైపు నడిపించే ఆ దివిటీలాగా ఉండాలి మనం. దేవుని స్తోత్రం కలుగునుగా. మరి మనం నక్షత్రం చూడండి, నక్షత్రము ఎవరు నడిపించిందంట? జ్ఞానులను. ఎక్కడికి? యేసు దగ్గరికి నడిపించింది నక్షత్రం. ఏమండి, దానికి నోరు లేదు, దానికి మాటలు లేవు, దానికి భాష లేదు, కానీ ఎక్కడ నడిపించింది? ఎవరిని నడిపించింది? జ్ఞానులను నడిపించింది. మనకు నోరు ఉంది, మనకి తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి. ఎంతమందిని నడిపిస్తున్నాం ప్రభు దగ్గరికి? ఇది ఒక ప్రశ్న. ఎంతమందిని నడిపిస్తున్నాం ప్రభు దగ్గరికి? బాప్తిస్మం ఇచ్చి యోహాను అంటే అనేకులను ప్రభు దగ్గరికి నడిపిస్తాడు. ప్రియ దేవుని పిల్లరా, అనేకులను నడిపిస్తారు. దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంది, ఏంటంటే 12వ అధ్యాయం 3వ వచనంలో
బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి, దేవుని యొద్దకు అనేకులను ఎవరైతే నడిపిస్తారో వారు ఆకాశమందున్న నక్షత్రముల వలె ప్రకాశిస్తారు. ఇప్పుడు ఆ నక్షత్రాలు ఎవరంట? ఎవరైతే అనేకులను ప్రభు దగ్గరకు నడిపిస్తారో వారే ఆకాశంలో ఉన్న నక్షత్రాల వలె ప్రకాశిస్తారని వాక్యంలో రాయబడి ఉంది.
ప్రియ దేవుని పిల్లరా, మీరు ఆలోచన చేయండి. మనకి ఒక బాధ్యత ఉంది. ఏంటి ఆ బాధ్యత అంటే, అనేకులను మనం ప్రభు దగ్గరికి నడిపించాలి. అదే బాధ్యత మనకి. ప్రియ దేవుని పిల్లరా, ఆ బాధ్యతను మనం ఎప్పుడు విస్మరించకూడదు, మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా మనం వెళ్ళిన ప్రతి స్థలంలో కూడా మనం ప్రభు సువార్తను ప్రకటించాలి. ప్రభు దగ్గరికి అనేకులను నడిపించాలి. ప్రభు మార్గములో నడిపించాలి. ప్రభు పాదాల దగ్గరకు నడిపించాలి. హల్లెలూయా. ఇది మన బాధ్యత. అది మన బాధ్యత. అది మనం దేవుని దగ్గరకు వచ్చి మనం, ప్రభువా నువ్వు ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు అని మనం ప్రశ్న వేసి మరీ ప్రార్థన చేస్తున్నాం కదా. ఒక్క మాట ప్రభువు గనక, అమ్మ నువ్వు ఎంతమందిని నడిపించావు దేవుని దగ్గరికి అంటే మనం ఏం చెబుతాం? ఎందుకు చేయవు ప్రభువా, ఎందుకు చేయవు ప్రభువా? మనం బాగా ప్రశ్నించి అడుగుతాం కదా దేవుణ్ణి. అమ్మ ఎంతమందిని నడిపించావు, ఎంతమందిని ప్రభు దగ్గర తీసుకొచ్చావు, ఎంతమందిని రక్షణలోకి నడిపించావు నువ్వు? ప్రభు అడిగితే మనం ఏం చెబుతాం? ప్రియ దేవుని పిల్లరా, యోబు కూడా చాలా ప్రశ్నలు వేశాడు ప్రభు దగ్గర. యోబు చాలా ప్రశ్నలు వేశాడు. యోబు వేసినన్ని ప్రశ్నలు దేవుని మీద మరి ఎవరో వేయలేదేమో బహుశా. అయితే దేవుడు చివరి అధ్యాయంలో ప్రత్యక్షమై అంటాడు, యోబు నువ్వు తెలియగలడు అనుకుంటున్నావా? నువ్వు తెలియగలడు అనుకుంటున్నావా నువ్వు? సరే, నువ్వు తెలివిగలడు అయితే నేను ప్రశ్న వేస్తాను చెప్పు అన్నాడు. నేను ప్రశ్న వేస్తాను చెప్పు, గాలి ఎక్కడ పుట్టిందో చెప్పు అన్నాడు. యోబుకు సౌండ్ లేదు. ఆకాశంలో మెరుపు ఎక్కడ పుట్టిందో చెప్పు అన్నాడు, సౌండ్ లేదు. దేవుడు అడిగిన ప్రశ్నలు మీరు యోబు గ్రంథం చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. దేవుడు అడిగిన ప్రశ్నకి ఒక్క ప్రశ్న కూడా యోబు దగ్గర, మనం అడిగేటటువంటి ప్రశ్నించే విధానం ఎలా ఉంటుందంటే, దేవా నువ్వు అసలు ఎందుకు చేయవు నాకు, ఎందుకు చేయవు, ఎందుకు చేయవు అంటే, దేవుడు కనుక ఒక్క మాట ఆగమ్మా ఆగు ఆగాగు ఆగాగు, నేను ఒక ప్రశ్న వేస్తాను నువ్వు చెప్పు అంటే మన దగ్గర సౌండ్ లేదు, సమాధానం లేదు. కనుక దేవుణ్ణి ప్రశ్నించడం ఆపేయండి. దేవుని ప్రశ్నించడం ఆపేసి మనం ఏం చేయాలి? దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటించాలి. ఏంటి ఆజ్ఞ? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడును. అనేకులను ప్రభు వైపు తిప్పండి, అనేకులను దేవుని దగ్గరకు నడిపించండి. ప్రభు మాట్లాడుతున్నాడు, ఎవరైతే అలా నడిపిస్తారో వారు ఆకాశ మండలంలో ప్రకాశించు నక్షత్రము వలె ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మన జీవితాల్లో ప్రభు యొక్క మాటను అనుసరిస్తున్నామా లేదా? బాప్తిస్మమిచ్చి యోహాను నిజమే అనేకులను ప్రభు దగ్గరకు నడిపించాడు. అతడు బాప్తిస్మం వస్తున్నట్టు తీసుకుంటూ అనేకులు మరి బాప్తిస్మం ఇచ్చే యోహాను దగ్గరకు వచ్చారు. అనేకులు బాప్తిస్మం పొందారు. అనేకులు ప్రభు వైపు అనేకులను ఆయన త్రిప్పాడు, నడిపించాడు అనేకుల్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా నాలుగవదిగా చూస్తే 17వ వచనంలో ఉంది,
మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక అతడు సంతోషమును మహా ఆనందమును కలుగును.
తిప్పి
పుట్టినందున అనేకులు సంతోషింతురనెను.
నాలుగో మాట ఏంటంటే, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు అనెను. మనం పుట్టగానే, పుట్టడం అంటే తల్లి గర్భంలో నుంచి పుట్టడం కాదు, తిరిగి జన్మించడం. దాన్నే బాప్తిస్మము ద్వారా క్రొత్త జన్మ, రక్షణ. మనం జన్మించినందువలన అనేకులకు సంతోషము కలగాలి. ఎవరికి కలగాలి? సంఘములో నీ తోటి విశ్వాసులకు సంతోషం కలగాలి. నువ్వు పుట్టినందుకు, నువ్వు జన్మించినందుకు, నువ్వు రక్షణ పొందినందుకు, నువ్వు సంఘంలో చేర్చబడినందుకు, దేవుని బిడ్డగా మార్చబడినందుకు సంఘములో ఏం కలగాలి? సంతోషం కలగాలి. నీ దైవజనుడికి సంతోషం కలగాలి. నీ దైవజనుడు సంతోషపడాలి, అంతే కదా. ఇప్పుడు మన కడుపును బిడ్డలు పుట్టారనుకోండి, వాళ్ళు అన్ని విషయాల్లో బాగా చదువుకుంటూ చదువుకుంటూ అన్ని తరగతులు చక్కగా పాస్ అవుతూ చదువుకుంటూ చక్కగా మంచి ప్రవర్తనతో ఉన్నారనుకోండి, తల్లిదండ్రులకు సంతోషం కలిగిద్దా కలగదా? ఏంటి కలిగిద్దా కలగదా? కానీ వాడు బిహేవియర్ మంచిగా లేదు, వాడు చదువు వాడికి ఎక్కట్లా, తల్లిదండ్రులకి ఏం కలిగిద్ది? బాధ కలిగిద్ది, బాధ కలిగిద్ది. ప్రియ దేవుని పిల్లరా, ఒట్టి పొట్టును కాదు దేవుడు కోరుకునేది. పొట్టు కాదమ్మ కావాల్సింది, గట్టి గింజలు కావాలి. హల్లెలూయా. అందుకనే దుష్టులు అలాగునుండగా గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం పుట్టినందుకు దేవుడు సంతోషపడాలి. మనం ఒక గట్టి గింజల్లాగా ఉండాలి. మనం పొట్టులాగా ఉంటే ఎక్కడ ఎగిరిపోతామో మనకే తెలియదు. కనుక అతడు పుట్టినందుకు అనేకులకు సంతోషం. సంఘంలో మనం రక్షణ పొందినందుకు సంఘానికి సంతోషం కలగాలి, దేవునికి సంతోషం కలగాలి, దైవ సేవకులకు సంతోషం కలగాలి, నీ తోటి విశ్వాసులకు సంతోషం కలగాలి, నీ కుటుంబ సభ్యులకు సంతోషం కలగాలి, సంతోషం కలగాలి. అందుకని సామెతల గ్రంథంలో చివరి అధ్యాయంలో జ్ఞానవంతురాలైన స్త్రీ గురించి రాస్తాడు. ఆమె భర్త అంటాడంట ఆమెను గురించి, నా భార్య ధన్యురాలు అంటాడంట. చాలా మంచి, నా భార్య ధన్యురాలు. పిల్లలు అంటారంట, మా తల్లి ధన్యురాలు, మా తల్లి ధన్యురాలు అని చెప్తారంట. ఆమె యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అంటాడు అక్కడ. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఎవరి చేత? నీ కుటుంబంలో కొనియాడబడిన అంటే పొగుడుతారు అందరూ కూడా. ఎవరిని? భయభక్తులు కలిగిన స్త్రీని, తిరిగి నూతనంగా జన్మించిన స్త్రీని, రక్షణ పొంది జీవితాన్ని మార్చుకున్న స్త్రీని కొనియాడతారు. ఎవరో భర్త కొనియాడతాడు, పిల్లలు కొనియాడతారు, సంఘంలో కొనియాడతారు, దేవుడు కూడా మెచ్చుకుంటాడు. అన్ని విధాలుగా మన సంతోషము పుట్టించేవారిగా ఉంటారు. ప్రియ దేవులారా, అతడు పుట్టినందున అనేకులకి ఏం కలిగిద్దంట? సంతోషము, సంతోషము. ప్రియ దేవులారా, సంఘస్థుల వల్ల దేవుడు సంతోషపడాలి, సంఘం సంతోషపడాలి, దైవ సేవకులు సంతోషపడాలి. ఏమండి, నీ తోటి సహోదరులు, నీ కుటుంబం సంతోషపడాలి. అలాంటి జీవితం మనం జీవించాలి. ఒకవేళ మనం అలా జీవించకపోతే గనక, ఒకవేళ దుఃఖపడుతున్నాడేమో దేవుడు, ఆయన ఒకవేళ కన్నీరు కారుస్తున్నాడేమో. ఆయన యెరూషలేము దగ్గరకు వచ్చి యెరూషలేము వైపు చూసి అన్నాడు కదా, యెరూషలేమా యెరూషలేమా, కోడి తన పిల్లలను తన రెక్కల చాటున చేర్చుకున్నట్టు అనేక సార్లు మిమ్మలను చేర్చుకోవాలని అనుకున్నాను, కానీ మీరు లోబడనొల్లని ప్రజలైపోయారు. కన్నీరు కార్చాడు ఆయన. లోబడకపోతే ప్రభు దుఃఖపడుతున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. కానీ ప్రియ దేవులరా, మనం దేవుని సంతోషపెట్టేవారిగా, సంఘములో సంతోష పెట్టేవారిగా, దైవజనులను సంతోషపెట్టేవారిగా, నీ కుటుంబంలో నువ్వు సంతోష కారణముగా నీ ఆత్మీయ అనుభవం ఉండాలి. నీ ఆత్మీయ అనుభవం, నీ విశ్వాస జీవితం, నీ ప్రార్థనా జీవితం ఉండాలి. అలాగా ఒకవేళ ఆ సాక్ష్యాన్ని మనం సంపాదించుకోలేకపోతే ఇప్పుడైనా పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఇప్పటికైనా ఏం మించిపోలేదు. ఇక నుండైనా సరే మనం అనేకులకు సంతోషించే ఆత్మీయ బిడ్డలుగా మనం జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు సంతోషపడితే ఏమండి మనకి ఇక కొదువేమీ లేదు. హల్లెలూయా. యెహోవా తన యందు భయభక్తులు గల వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. పోయిన వారాల్లో మనం విన్నాం ఈ మాట. ఆనందిస్తే ఇక మామూలుగా ఉండదు. ఇక ఆయన ఆనందపడితే, ఆయన సంతోషపడితే, ఊరినే రాజులు ఎవడన్నా దూత వచ్చి, సైనికుడు దూత వచ్చి రాజులు, రాజా యుద్ధంలో మనం గెలిచాం అన్నా అనుకో, రాజుగారు ఏం చేస్తారు? వెంటనే హారాన్ని తీసి మంచి శుభవార్త తీసుకొచ్చావు తీసుకో అంటాడు తెచ్చినవాడిని. బహుమానం. ఎందుకు? శుభవార్త తీసుకొచ్చాడు, సంతోషకరమైన వార్త మోసుకొచ్చాడు. వెంటనే మెడలో ఒక హారమో నెక్లెస్ ఏదో తీసి, ఇదిగో నీకు బహుమానం, మంచి శుభవార్త తీసుకొచ్చావు అంటాడు రాజు. మరి దేవుణ్ణే సంతోషపెట్టేవారిగా ఉంటే దేవుడు ఇంకెన్ని బహుమానాలు ఇస్తాడు, ఇంకెన్ని దీవెనలు ఇస్తాడు, ఇంకెన్ని ఆశీర్వాదాలు ఇస్తాడు. అర్థం చేసుకోండి. కనుక ప్రియ దేవులారా, బాప్తిస్మం ఇచ్చి యోహానంట అనేకులను సంతోషపెట్టేవాడిగా ఉన్నాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అందుకే అతడు మండుచు ప్రకాశించు దీపము వలె ఉన్నాడు. అందుకే స్త్రీలు కన్న వారిలో అతడు గొప్పవాడిగా ఉన్నాడు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడిగా ఉన్నాడు. మనం ఇవన్నీ వింటున్నాము, వింటున్నాము, వదిలేస్తున్నాం, వింటున్నాం, మర్చిపోతున్నాం, వింటున్నాం, ఇక ఆ క్షణానికి ఇక అంతే సంగతులు. కానీ ప్రియదేవులరా, వాక్యాన్ని వినటం మాత్రం కాదు, ఏం చేయాలి? దాన్ని అనుసరించాలి. ఎవరైతే అనుసరించి నడుచుకుంటారో వారి భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే కూడా దేవుడు వారిని హెచ్చించును, ఆశీర్వదించును అని ఉంది బైబిల్లో. హల్లెలూయా. కనుక ప్రియ దేవులారా, బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చినటువంటి ఒక ఆత్మీయ పాఠాన్ని ఈరోజు మనం నేర్చుకున్నాం కనుక ఆ ఆత్మీయ విషయాలు మన మనసులో హృదయాల్లో భద్రపరుచుకొని మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని దీవించునుగాక.